నమస్తే వైటి friends, welcome back to Bujji'skishan Channel. అందరూ ఎలా ఉండాలండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇంకా మనం ఈ రోజు అయితే డైలీ Vlog అయితే చేద్దాం అనుకుంటున్నాం. ఇంకా ఎందుకంటే ఆలస్యం, ఫస్ట్ అయితే మనం ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి పూజ గదిలోకి వచ్చేసాను. ఇంకా పూజ గదిలో పూజ అయితే చేసుకున్న తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. మరి నైవేద్యాలు అది చేసుకొని ఇంకా దేవుడికి అయితే ఎక్కియాలి కదా. ఓకే, మరి ఎందుకంటే ఆలస్యం, పనులు అయితే స్టార్ట్ చేసేద్దాం. మరి పూజ గదంతా కంప్లీట్ అయిపోయింది, మంచిగా అలంకరించుకున్నాను. ఇంకా ఇది లక్ష్మీపటం అండి, ఇదైతే పొయ్యి దగ్గర పెడతాను. అంత ముందుకు దేవుడి రూమ్లోనే ఉంటుండే, కొన్ని కారణాల వల్ల తీసేసాను. ఇంకా మళ్ళీ ఈరోజు ఇంకా వినాయకుడి పూజ కదా, ఇంకా ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ లక్ష్మీపటం అయితే మంచిగా అలంకరించుకున్నాను. నిండుగా బియ్యం అయితే పోసాను, కొన్ని నాణాలు ఒక ఒక్క అయితే వేసి పెడుతున్నాను. ఓకే, దేవుడి గదులు అయితే ఈశాన్య గదులు అయితే ఇంకా లక్ష్మీపటం అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ముందుగా అయితే కింద ఎక్కడైనా సరే ముగ్గు వేయడం మన సాంప్రదాయం కదా, అలా ఏ ముగ్గు లేకుండా ఏ పూజ కూడా మనం చేసుకోం కాబట్టి ముందుగా అయితే ఇంకా వరి పిండితో అయితే ముగ్గు వేస్తున్నాను ఇక్కడ. ఓకే, ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నాను, ఈ రోజైతే ఈ కార్యక్రమం అయితే అవుతుంది అని అంటూ ఉంటారు కదా, దేనికి ఒక సమయం అంటూ రావాలి. ఇదైతే ఈరోజు నాకు ఈ సమయం వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మనకు మెయిన్గా గడప పూజ చేసుకోవడం ఇంకా పండగలప్పుడు ఇంకా స్పెషల్ అనిపిస్తుంది కదా మనకు. ఇంకా ఇల్లు చూస్తారా ఇల్లాలు చూస్తారు అంటూ ఉంటారు. ఆ నాలుగు మనకి ఎప్పటి నుంచో ఉంది, అదైతే 100కి 100% నిజం అని చెప్తాను అది. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా మెయిన్గా ఈరోజు చింతకాయ తిమ్మి కూర వండుతారు కదా, ఇంకా వాటికైతే రెడీ చేస్తున్నాను. చింతకాయ ఇంకా మిక్సీకి వేస్తున్నాను, దాంతోపాటు కొన్ని పచ్చిమిర్చి వేస్తున్నాను దీంట్లో.
ఓకే, తిమ్మికూర అయితే ఉడుకుతుంది. ఇంకా ఇవైతే మంచిగా ఆరిపోయినాయి. రాత్రి అయితే సాయంకాలం రాత్రి చేసి పెట్టినాను. ఇంకా నెక్స్ట్ అయితే పాయసం వండేసేయాలి. తిమ్మికూర మంచిగా ఉడికింది. ఇదైతే మిక్స్ చేశాను చింతకాయ పచ్చిమిర్చి, ఇది కూడా ఒకసారి ఒక ట్రిప్ అయితే ఉడకనిద్దాం. ఇంకా ఉండాలైతే మంచిగా నేతలు అయితే వేయించాను. ఉండాలైతే మంచిగా ఉడికిపోయినాయి. ఇంకా బెల్లం వేయడమే ఆలస్యము. ఇంకా ఇందులో కొన్ని పాలు, కొద్దిగా వరిపిండి అయితే కలిపేసాను. ఇంకా మంచిగా ఉడికింది కదా, బెల్లం అయితే వేస్తున్నా ఇందులో. బెల్లం అయితే మంచిగా ఉడికినాక ఇంకా డ్రై ఫ్రూట్స్ వేయడమే. ఇంకా తిమ్మికూర చింతకాయ అయితే వండేసాను కదా, ఇంకా తాలింపు అయితే వేస్తున్నాను. తాలింపు అయితే రెడీ అయింది. ఇంకా సప్పిటి ఉండాలు చేయాలి కదా, ఇంకా సప్పిటి ఉండాలకైతే వరి పిండితో అయితే కుడుములు అయితే చేద్దామని పిండి అయితే తడుపుతున్నా. ఉండలు అయితే రెడీ అవుతున్నాయి. ఇంకా ఆవిరి పెట్టడం. ఇంకా ఇవి ఇంకా నెయ్యి అయితే వేసాను. ఇంకా తాలికలోకి అయితే ఇంకా డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా వేయించాలి. ఆల్రెడీ నేను తాలికలో కొంచెం ఎక్కువనే నెయ్యి వేసాను, ఇప్పుడు కొద్దిగా వేసాను. ఇంట్లో ఎక్కువ నెయ్యి ఇష్టపడరు, అందుకే. నెయ్యి ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ నెయ్యి ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఓకే, డ్రై ఫ్రూట్స్ అయితే బాగా మంచిగా వేగాయి. ఇంకా మనం తాలికలోకి వేసేసుకుందాం. ఫైనల్గా మనకు యాలకుల పౌడర్, ఇలాచి పౌడర్. ఓకే, మరి మనకు కొబ్బరి మనకు చాలా టేస్టీగా ఉంటుందని అయితే నేను వేస్తాను. ఇంకా మనకు వినాయక చవితి పండుగ స్పెషల్ ఏంటి, ఉండాల పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఉండాలైతే ఆవిరిలో ఉడకబెడతాను. ఇక్కడ ఇక వాటర్ అయితే పెట్టాను, నీళ్ళు మసులుతున్నాయి అవి. ఉండాలైతే ఉడికిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడకముందుకే ఉడికిందంటారంటారా, తెలిసిపోతుంది కదా అలా. ఇగో ఉడికిపోయాయి మంచిగా. ఇంకా లంచ్లోకి అయితే వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా టమాటా పప్పు, ఇంకా వంకాయ ఫ్రై అయితే చేస్తాను. ఇంకా వాటికైతే రెడీ చేసుకుంటున్నాను వంట చేయడానికి. ఓకే, టమాటా పప్పు అయితే అక్కడ అవుతుంది. ఇక్కడ వంకాయ టమాటా అయితే వండుతున్నా. ఇంకా రైస్ పెట్టాలి, ఇంకా రైస్ అయితే పెట్టేసేయాలి. ఓకే, వంకాయ టమాటా అయితే అయ్యింది ఇక్కడ. ఇంకా పప్పు అయితే ఉడుకుతుంది.
టమాటా వంకాయ అయితే వండేసాను కదా, పప్పు కూడా రెడీ అయింది. పప్పులోకి తాలింపు అయితే రెడీ అవుతుంది. ఇంకా పప్పులోకి పోపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గర మెయిన్గా మనకు కంకణాలు ఇంపార్టెంట్ కదా, పండుగలు పబ్బాలు అన్నప్పుడు. ఇంకా కంకణాలు అయితే కట్టేస్తున్నా. దేవుడికి అయితే నైవేద్యం పెడుతున్నాను. జై గణేష జై గణేష జై గణేష దేవా, జై గణేష జై గణేష జై గణేష దేవా, మాతా జాకి పార్వతీ పితా మహాదేవా, మాతా జాకి పార్వతీ పితా మహాదేవా. జై గణేష జై గణేష జై గణేష దేవా, మాతా జాకి పార్వతీ పితా మహాదేవ, మాతా జాకి పార్వతీ పితా మహాదేవా. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. साधक वार्ता वार्ता विघ्नाची नुर्वी प्रेम कृपा जयाची सर्वांगी सुंदर मुख्य जयाची. జై దేవ్ జై దేవ్. ఇంకా పూజ అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. కంకణాలు అయితే కట్టుకుంటున్నాము.
జై గణేష్, జై గణేష్, జై గణేష్ దేవా, జై గణేష్, జై గణేష్, జై గణేష్ దేవా. మాతా జాకి పార్వతీ పితా మహాదేవ, మాతా జాకి పార్వతీ పితా మహాదేవ. జై గణేష్, జై గణేష్, జై గణేష్ దేవా, జై గణేష్, జై గణేష్, జై గణేష్ దేవా. ఏక్ దంత దయావంత చారు భుజాధారి, ఏక్ దంత దయావంత చారు భుజాధారి. మాతే పర్ తిలక్ సావే మూషికి సవారి, మాతే పర్ తిలక్ సావే మూషికి సవారి. జై గణేష్, జై గణేష్, జై గణేష్ దేవా, జై గణేష్, జై గణేష్, జై గణేష్ దేవా. अंधन का आंख देता कोढ़ियन का काया, अंधन को आंख देता कोढ़ियन का काया. बांझन को पुत्र देता निर्धन का माया, बांझन को पुत्र देता निर्धन का माया. जय गणेश, जय गणेश, जय गणेश देवा, जय गणेश, जय गणेश, जय गणेश देवा. माता जाकी पार्वती पिता महादेवा, माता जाकी पार्वती पिता महादेवा. हार चढ़े फूल चढ़े और चढ़े मेवा, हार चढ़े फूल चढ़े और चढ़े मेवा. लडुवन का भोग लगे संत करे सेवा, लडुवन का भोग लगे संत करे सेवा. जय गणेश, जय गणेश, जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा. सूर्य श्याम शरण आवे सफल कीजो सेवा, सूर्य श्याम शरण आवे सफल कीजो सेवा. जय गणेश, जय गणेश, जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा, माता जाकी पार्वती पिता महादेवा. जय बोलो गणेश महाराज की जय. అన్నీ పూర్తయిపోయాయి. ఏ వంటలు చేశానో చూద్దాం రండి. ఉండ్రాళ్ళ పాయసం, తిమ్మికూర, చింతకాయ పచ్చడి, వంకాయ టమాటా, టమాటా పప్పు, ఇంకా చప్పిటుండ్రాలు, ఫైనల్గా రైస్. ఇదండి మా ఇంట్లో పండగ సెలబ్రేషన్ వినాయక చవితిది. మీ ఇంట్లో మీరు ఎలా చేశారో కామెంట్స్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Do like, share, comment, subscribe Bujji's Kishan channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for watching.